ఏరియా ఏదైనా కావచ్చు, కానీ ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఆక్రమించుకున్న భూమిలో అక్రమంగా కట్టడాలు నిర్మించుకుని అనుభవిస్తున్న వారికి ఆమె మాట్లాడిన మాటలు ఒక పక్క గుణపాఠం కావాలి. ఇలాగే తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం బొబ్బిలంక గ్రామంలో ఇరిగేషన్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు లక్షల కొలది మామూళ్లిచ్చి ఆర్అండ్బి రహదారికి ఆనుకుని ఉన్న ఇరిగేషన్ భూమిని కబ్జా చేసి కోట్ల రూపాయల బిల్డింగ్లు నిర్మించుకున్న వారికి ఏదో రోజు అవి కూల్చివేసే పరిస్థితి వస్తుంది. అవి నిర్మించుకోవడానికి సహకరించి మస్తుగా మామూళ్లు మింగేసిన ఇరిగేషన్ అధికారి ఏఈ శివప్రసాద్ అతన్ని సమర్థిస్తున్న పై అధికారులకు కూడా త్వరలోనే ప్రభుత్వం గట్టిగా బుద్ధి చెప్పాలని, ఈ విషయంపై ఎస్పీ న్యూస్ ఇరిగేషన్ అధికారులను ఎన్నిసార్లు వివరణ కోరినా మాట దాటవేస్తున్నారే తప్ప పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పటికైనా గౌరవనీయులైన కలెక్టర్ స్పందించి బొబ్బిలంక కబ్జాకు గురైన ఇరిగేషన్ భూమి విషయంలో చర్యలు తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు.
ఆ సీత గారు, విజయవాడలో అంతా మునిగిపోయింది కదండి, దాని గురించి ఏమైనా వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. సో ఏం చేయాలి భయ్య, ఏం వీడియో చేయాలి? ఒక అక్రమ కట్టడం కడుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరి మీలాంటి అందరికీ తెలుసు, కానీ సైలెంట్గా ఉన్నారు కాబట్టి ఈరోజు ఫలితం అనుభవించండి భయ్య. వాళ్ళు ఎవరైనా సరే ఈ అక్రమ కట్టడాలు కట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అరే మీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందరా? ఏమీ లేదు. ఎంఆర్ఓల్ని విఆర్ఓల్ని సబ్ రిజిస్టర్లు మెయింటైన్ చేసి లక్షలు లక్షలు లంచాలు ఇచ్చుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గర డబ్బు అనేది అహంకారంతో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి నీళ్లు ఎటు పోవాలో తెలియక అవి పేద ప్రజల ఇళ్ల మీద పడితే వాళ్ళు ఏ టైంలో ఏమొచ్చి మీద పడుతుందన్న భయంతో ఉక్కిరి బిక్కిలాడిపోయి ఆ పిల్లని భుజాల మీద ఎక్కించుకొని తిండి తిప్పలు లేకుండా నీళ్ళల్లో పరిగెడుతూ ఉంటే అది చూస్తూ ఎంజాయ్ చేస్తారా? పోయినప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారా? బట్ట కూడా ఒంటి మీద బట్ట కూడా ఉండదు కదరా మిమ్మల్ని బా పాత పెట్టినప్పుడు. సిగ్గు శరం ఏమన్నా ఉందా? మీ బతుకులు జడ. లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయని చెప్పేసి అక్రమ కట్టడాలు కడతారా? ఆ కోట్లు కోట్లు పెట్టి ఆ నీళ్లు పేద ప్రజల మీద వదిలేస్తారా? దీనికి సీఎం రావాలి, డిప్యూటీ సీఎం రావాలి, ఆ మంత్రులు రావాలి. దేనికి? మీరు చేసిన తప్పులకి వాళ్ళు ఎందుకు వస్తారా? తెలీదా మీకు? మనం చేస్తున్న తప్పని తెలీదా? దీనికి మళ్ళీ కలికి అవతారం ఎవరో వస్తారు ఏందో చేస్తారు అనుకోవడం తప్పు. మన చుట్టుపక్కల మనలోనే ముందు ఆ మార్పు అనేది రావాలి. రానప్పుడు ఇలాంటి ఇలాంటివి చాలా భరించాలన్నమాట. ఇంకా ఇప్పుడే ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ఎదో బ్రతుకు.